ఫ్రెండ్స్, తిరుపతికి వెళ్తున్నాం. తిరుపతి కొండపైకి. వరంగల్.
వరంగల్ శేఖర్ అన్న స్టార్ట్ చేసింది.
వరంగల్ రైల్వే స్టేషన్లో ఉన్నాము. ట్రైన్ కోసం వెయిటింగ్. గంటన్నర టైం పడుతుందట.
నాకు అట్లనే చేతిలోకి వెళ్ళడం.
అప్పటిదాకా వాకింగ్ చేస్తున్నాం అటు ఇటు.
టైంపాస్కి వాకింగ్ చేస్తున్నాం. ట్రైన్ రావడానికి గంట గంటన్నర టైం పడుతుంది.
ఉత్సాహం ఉంది, అభిరుచి ఉంది, కళ్ళల్లో కలలు నవభారతానికి ప్రతి వ్యవస్థాపకుడు ఎదిగే.
తిరుపతి స్పెషల్ ట్రైన్ రావడానికి ఒక అరగంట టైం పడుతుందట అండి. అరగంట నుంచి గంట టైం పడుతుంది. ఏం చేయాలో తెలియక వాకింగ్ చేస్తున్నాము. వరంగల్ ఫుట్పాత్ మీద వాకింగ్ చేస్తున్నామండి మేము అందరం కలిసి.
నువ్వు పొడుగు కట్టె కొనుక్కోవాలన్నా ఇట్లా.
ఎవరైనా గుంజుకొని పోతే సెల్లు, ఎవరైనా గుంజుకొని పోతే.
అందుకే నేను ఏమన్నా, కట్టె కొనుక్కోమన్నా. అది కాదు, దానికి మంచిగా దారం కట్ట.
ఏది కట్టినా పట్టుకోబోతాడు, పట్టుకోపోతూనే ఉంటాడు.
దారం కట్టు, ప్లాస్టర్ దొరికితే స్టిఫ్ ఉంటుంది.
అదే.
Bye friends.